నమస్తే అందరికీ, నేను మీ లావణ్య. ఈరోజు మన శారీ వచ్చేసి గద్వాల్ పట్టు శారీ అండి. రామా బ్లూ కలర్ శారీకి మంచి రాణి pink colour golden and silver తోటి వచ్చింది. శారీ నిండా కూడా checks, silver and golden checks వచ్చేసి సిల్వర్ బుట్ట, గోల్డెన్ బుట్ట అండ్ రుద్రాక్ష బుట్ట ఉంది శారీకి మొత్తం కూడా. అయితే శారీకి ఇట్లా బిగ్ బార్డర్ వచ్చిందండి, చాలా పెద్ద బార్డర్ వచ్చింది. కంచిపట్టు శారీస్కి వస్తున్నట్టు గ్యాప్ బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రిచ్ పళ్ళు వచ్చింది. ఇంకొకటి శారీ స్పెషల్ ఏంటి అంటే ఆ, బ్లౌజ్ బాగుందండి. మంచి పింక్ కలర్ బ్లౌజ్కి చెక్స్ వచ్చేసి పైన బార్డర్ వచ్చింది, కింద పెద్ద బిగ్ బార్డర్ వచ్చిందండి. చాలా చాలా బాగుంది శారీ. ప్యూర్ గద్వాల్ పట్టు శారీ అండి.